నాయకత్వం, లోకేష్ గారి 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 నాయకత్వం. వినపడాలా? లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం. లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. ఎన్టీఆర్, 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 ఎన్టీఆర్. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం. కార్యకర్తల్ని కడుపులో పెట్టి చూసుకునేటువంటి వ్యక్తి మన లోకేష్ గారు. ఈ రోజు రాష్ట్రంలో సాంగ్ అందరు కూర్చోవాలి అన్న, కూర్చోండి, అందరు కూర్చోండి. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు నందమూరి తారక రామారావు గారికి నివాళులు అర్పించవలసిందిగా లోకేష్ గారిని కోరుతా ఉన్నాం. ఎన్టీఆర్, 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 ఎన్టీఆర్. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. ఎన్టీఆర్, ఎన్టీఆర్, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం. దయచేసి అందరూ కూర్చోవాలి, దయచేసి అందరూ కూర్చోవాలి, దయచేసి కూర్చోవాలి అన్న, కూర్చోవాలి దయచేసి. ఓన్లీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వంతో కసితో పనిచేయాలి. మనం కూర్చోవాలి అన్న, ప్లీజ్ కూర్చోండి. ఎన్టీఆర్, ఎన్టీఆర్. తదుపరి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లవలసింది. అందరు కూర్చోవాలి అన్న, ప్లీజ్ కూర్చోండి అన్న, ప్లీజ్, ప్లీజ్, ప్లీజ్.
తమ్ముడు, మీరందరూ కూర్చోవాలి. రెండోసారి చెప్పను, కూర్చోండి. మీరు ఆగండి. క్లస్టర్ యూనిట్ బూత్ నాయకులకు నేను చెప్తున్నా, క్రమశిక్షణకు మనం మారు పేరు. పద్ధతి నేర్చుకోవాలి మీరు. కూర్చోమన్నప్పుడు గౌరవంగా కూర్చోవాలి. రెండోసారి నేను చెప్పే అలవాటు లేదు. Thank you.